నమస్తే న్యూస్ ఇండియా టీవీ న్యూస్ స్వాగతం హిమోఫీలియా సొసైటీ పెద్దపల్లి మరియు ఇంటాస్ ఫౌండేషన్ సహకారంతో మంచిర్యాల నర్సయ భవన్ లో ఇరవై రెండు ఆరు రెండు వేల ఫ్యాక్టరీ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం నిర్వహించారు ఇంటాస్ ఫౌండేషన్ మద్దతుతో యాభై ఎనిమిది మంది హిమోఫిలియా రోగులకు ఫ్యాక్టరీ ఎయిట్ ఇంజెక్షన్ నూట పదహారు వాయిల్స్ ఇవ్వబడ్డాయని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి మంచిర్యాల జనరల్ మెడిసిన్ డాక్టర్ అభినవ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు డాక్టర్ అభినవ్ హిమోఫీలియా అవగాహన కల్పించారు మరియు నివారణ తెలుసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడారు ప్రభుత్వ ఆసుపత్రి మంచిర్యాల హిమోఫీలియా ఉన్నవారికి ఎలా సహాయపడుతుందో ఆయన వివరించారు నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఫ్యాక్టర్ అసే టెస్ట్ నిర్వహించబడిందని తెలిపారు పెద్దపల్లి చాప్టర్ తరఫున పెద్దపల్లి హిమోఫీలియా సొసైటీ జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ మరియు అధ్యక్షుడు ఇండాస్ ఫౌండేషన్ తరపున కరుణాకర్ సుజాత మరియు శిబా పాల్గొన్నారు నమస్కారం అండి నా పేరు కరోనా నేను అండ్ ట్రాజిక్ట్ అసోసియేషన్ ఇంటాస్ ఫౌండేషన్లో హైదరాబాద్లో పనిచేస్తున్నాను ఇంటాస్ ఫౌండేషన్ కింద నేను చేసే యాక్టివిటీస్ అప్నాకరణ ఒకటి అది క్యాన్సర్ అయితే సో వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ ట్రాన్స్పోర్టేషన్ హాస్పిటల్ నుంచి తీసుకోవడం తీసుకెళ్ళడం అనేది ఉంటుంది తర్వాత న్యూపీ అనే ప్రోగ్రాము ఆ తర్వాత బ్లడ్ బ్యాంక్ అప్రూట్మెంట్ కూడా చేస్తున్నాం త్రోటు మన ఇండియాలో నలభై బ్రాంచెస్లో మా ఇంకా ఫౌండేషన్ ఉంది దీని ద్వారా ఇన్ఫీరియా రోగులకు క్యాన్సర్ రోగులకు మేము రకరకాల అవసర వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకి మేము ఫెసిలిటీస్ అంది అందింపజేయగలుగుతున్నాం దానిలో భాగంగానే ఈరోజు జూ ఇఫీరియా ప్రోగ్రాంలో ప్రాజెక్ట్లో భాగంగా ఈరోజు ఇక్కడ మంచిగా క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది నమస్కారం అనేది నా పేరు శివకుమార్ నేను ఇంటా ఫౌండేషన్లో హిమోఫీలియా కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను ఇక్కడ హిమోఫీలియా వర్క్ పేషెంట్స్ కోసం ఇక్కడ క్యాంప్ అనేది ఆర్గనైజ్ చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ వచ్చేసి ఫ్యాక్టర్ అసెడ్ టెస్ట్ అండ్ ఫ్యాక్టర్ రేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయబోతుంది ఇంటా ఫౌండేషన్లో హిమోఫీలియా పేషెంట్స్ కోసం అనేది చాలా రకాల సేవలు అనేది చేస్తుంటాము ఫ్యాక్టర్ రేట్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఫిజియోథెరపీ కిట్స్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఫ్యాక్టర్ అసెడ్ టెస్ట్ కానీ ల్యాబ్ సపోర్ట్ కానీ ఇంకా తీసుకుంటే డాక్టర్ కన్సల్టేషన్ కానీ ఇలాంటి చాలా రకాలైన సేవలు అనేది మొబిలియా కోసం అందించడం జరుగుతుంది ఈ సేవలన్నీ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో కాకుండా వాళ్ళ విలేజ్లోకి వచ్చి అందించడం అనేది ఫౌండేషన్ చేస్తున్న అతిపెద్ద అతిపెద్ద కార్యక్రమం ఇది ఇది ఫ్రీగా ప్రతి అనేది ఫ్రీగా ఇయ్యడం అనేది జరుగుతుంది థ్యాంక్ యూ అండి